నమస్తే అండి. ఈరోజు వీడియోలో భరించలేని శత్రువుల బాధలను తొలగించడానికి ఒకే ఒక ఆయుధం అనేది ఉందండి. అది ఏంటి అని అంటే ఒకే ఒక వెల్లుల్లి రెబ్బ అండి. ఆ వెల్లుల్లి రెబ్బతో పాటు ఒక ముఖ్యమైన ఒక వస్తువు అనేది కూడా ఉంది. అది ఏంటి అనేది కూడా నేను చెప్తాను. అంతేకాకుండా ఇది ఒక రహస్య తాంత్రికం అని కూడా చెప్పవచ్చు. నిజంగా ఒక్కసారి చేస్తే చాలండి, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అసలు మన కంటికి కనిపించే శత్రు శత్రువుల కంటే కంటికి కనిపించని శత్రువులు చాలా ప్రమాదకరం అండి. అందువల్ల అలాంటి శత్రువులని మనం తొలగించుకోవాలి అని అంటే కనుక ఏం చేయాలి అనేది ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఏంటి అని అంటే ఒక వెల్లుల్లి రెబ్బని, అంటే తోలు తీసేసిన ఒకే ఒక వెల్లుల్లి రెబ్బని తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో మీ ఇంట్లో పాతపడిన మేకు, తుప్పు పట్టిన మేకు ఏదున్నా కూడా పర్వాలేదండి. ఎందువల్లనంటే ఆ మేకుని మనం మనకి శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించమని ఈ వెల్లుల్లి రెబ్బలో మనం గుచ్చాలండి. వెల్లుల్లి రెబ్బకి అంత శక్తి ఉందండి. మన శత్రువుల్ని పరిహ సంహరించే శక్తి అనేది వెల్లుల్లి రెబ్బ.